ఇది పాలకొల్లు అండి. నా పేరు జోగిలక్ష్మి. మాకు బాగా పథకాలు చాలా బాగా వస్తున్నాయండి. చంద్రబాబు నాయుడు గారు ఆయన లేనంటి వాళ్ళకి చాలా ఉచిత పథకాలు ఇస్తున్నారు. ఇప్పుడు బస్సు కూడా వేశారు, చాలా బాగుందండి. తర్వాత అన్ని విషయాల్లో కూడా మేము ఆయన్ని గెలిపించుకొని మేము బాగా మాకు బాగా సపోర్ట్ ఉన్నారండి. ఆయన మాకు ఒక అన్నగారి కింద. మరి ఇంకా మాకు పథకాలు ఇంకా ఇంకా మాకు సంతోషంగా ఉందండి. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదండి.
అందరికీ ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క మంచి రోజునే ఈ యొక్క మంచి పథకం స్త్రీ శక్తి ఈ రోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి మనందరి ప్రియతమ నాయకులు గౌరవనీయులు పెద్దలు రామానాయుడు గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ పెద్దలు రామ్మోహన్ గారికి, ఇంకా వేదిక మీద అలంకరించిన అధిరథ మహారాజులందరికీ కూడా, ఎన్డీఏ నాయకులందరికీ కూడా ముందుగా మహిళా తల్లులకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. ఈ యొక్క మంచి కార్యక్రమానికి ఈ రోజు ఆగస్టు 15 మనం ప్రారంభించుకోవడం, ఈ యొక్క ఏదైతే ఆ రోజు స్త్రీ శక్తి అనేది సూపర్ 6 లో ఆ రోజు పెట్టడం, అది ఈ రోజు ఈ మంచి రోజున అమలు చేయడం చేసినందుకు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన మంత్రివర్యులు రామానాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you sir.
ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో భాగంగా మహిళలందరికీ ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టాలని మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు మరి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ గారు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో మరి ఈ రోజు మనందరి ప్రీతమ శాసనసభ్యులు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రులు చేతుల మీదుగా ఈ పథకం ప్రారంభించడం ఇక్కడ ఉన్నటువంటి స్త్రీల మొహాల్లో చాలా సంతోషం కనపడుతుంది. ఈ సందర్భంగా వారందరికీ కూడా అభినందనలు. ఎందుకంటే రేపటి నుంచి మీరు ముందైతే మేము ఇచ్చిన హామీ జిల్లా వరకు ఇచ్చాం, కానీ ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం దాన్ని రాష్ట్రం మొత్తం కూడా మీ అందరికీ ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టింది. అంతేకాదు, మొన్న దొడ్డిపట్ల, లేకపోతే కొమ్ముచిక్కాల, లేకపోతే మొన్న మేము డిఎన్ఆర్ ఉమెన్స్ కాలేజీకి వెళ్ళినప్పుడు ఆ స్టూడెంట్స్ అందరూ అడిగారు. వెంటనే అక్కడి నుంచే మరి గౌరవ మంత్రివర్యులు మరి డిఎం గారు ఫోన్ చేసి ఆ బస్సులన్నీ కూడా ఎప్పటికప్పుడు ఏర్పాటు చేస్తూ, ఇది ఒకటే కాదు, ఎవరు వచ్చి ఆ గ్రామాలకు సంబంధించిన సమస్యలు చెప్పినా కూడా వెంటనే మరి ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తున్నటువంటి మన గౌరవ మంత్రివర్యులు రామానాయుడు గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు thank you sir.
తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి సూపర్ 6 హామీల్ని మీకు అందించడం జరిగింది. ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సూపర్ 6 హామీలను ఆర్థిక పరిస్థితి సహకరించినటువంటి స్థితిలో కూడా ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునేటువంటి విధంగా ఈ రోజు ఒక్కొక్క హామీని ఈ రోజు నెరవేరుస్తూ, అందులో భాగంగా మీరందరూ కూడా చూసారు, ఏదైతే పెద్ద ఎత్తున పెన్షన్లు గతంలో ఏదైతే వితంతువులు కానీ వృద్ధులు కానీ 3000 రూపాయల పింఛను ఉంటే దాన్ని 4000 రూపాయలకి పెంచి ఇస్తూ ఉన్నాం. గతంలో 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు గత ప్రభుత్వానికి పడితే, ఈసారి మనం మొదటి నెలలోనే మొదటి తేదీనే ఆ పెంచినటువంటి పింఛన్ 4000 రూపాయల వృద్ధులకి వితంతువులకి, దివ్యాంగుల పింఛన్ అవుతే 3000 రూపాయల పింఛన్ ఒక్కసారిగా 6000 రూపాయలకి పెంచి దివ్యాంగులకి ఇస్తూ ఉన్నాం. బెడ్ రైడర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 10,000 15,000 రూపాయల పింఛన్లు ఇస్తూ ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున పింఛన్లు ఇస్తున్నటువంటి రాష్ట్రం భారతదేశంలో ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. మీరు దేశంలో ఏ రాష్ట్రానికి వెళ్ళినా కూడా 2000, 1500, 750 రూపాయలు, 500 రూపాయల పింఛను మాత్రమే దేశంలో ఉంటే, ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే 4000, 6000, 10,000, 15,000 రూపాయలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం అనే విషయాన్ని ముందుగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా సూపర్ 6 హామీల్లో భాగంగా మరి ఏదైతే అన్నా క్యాంటీన్ ఉదయం 5 రూపాయలకే అల్పాహారం, మధ్యాహ్నం భోజనం 5 రూపాయలు, సాయంత్రం భోజనం 5 రూపాయలు, 15 రూపాయలు పెడితే పేదవాడి కడుపు నింపుకునేటువంటి కార్యక్రమం అన్నా క్యాంటీన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ప్రారంభించి రోజుకి 2,50,000 మంది పైబడి పేదల కడుపు నింపుతున్నటువంటి ప్రభుత్వం మరి బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి మీ ద్వారా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఏదైతే మీ అందరికీ కూడా ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో సంవత్సరానికి ప్రతి 4 నెలలకి ఒక గ్యాస్ సిలిండర్ చొప్పున 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయాల. కానీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టు మొదటి సంవత్సరంలోనే 16,340 టీచర్ పోస్టులు భర్తీ చేస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వమే మీ ద్వారా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి మీ ఆస్తుల్ని కాపాడేటువంటి విషయంలో కానీ, అదేవిధంగా తల్లికి వందనం ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో చెప్పారు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామని చెప్పారు. ఆయన సతీమణి భారతీరెడ్డి గారు అయితే ఇంటింటికి వెళ్ళి వాడ వాడకి వెళ్ళి ఒక బిడ్డను బడికి పంపితే 15,000, ఇద్దరు బిడ్డలు బడికి పంపితే 30,000 రూపాయలని ఆ రోజు భారతీరెడ్డి గారు చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పి మడమ తిప్పి ఒక బిడ్డకు మాత్రమే ఇచ్చి ఒక బిడ్డకు మాత్రమే మేనమామగా ఉండి మిగిలిన బిడ్డలను రోడ్డును పాలు చేసినటువంటి పరిస్థితి గత పాలనలో. కానీ ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎంత మంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని ఏదైతే మాట ఇచ్చామో ఆ మాటను నిలబెట్టుకుని ఈవేళ ఇద్దరు పిల్లలుంటే 26,000, ముగ్గురు పిల్లలుంటే 39,000, నలుగురు పిల్లలుంటే మరి వేళ మరి 48,000 రూపాయలు, ఐదుగురు పిల్లలుంటే 65,000 రూపాయలు. ఈ రోజు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం. అదేవిధంగా సూపర్ 6 లో మరొక హామీ, రైతుకి పెట్టుబడి సాయంకి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. ఆ రకంగా మొన్ననే 2వ తేదీన కేంద్రంతో కలిపి మొదటి విడతగా ఒక్కసారిగా 7,000 రూపాయలు మీ యొక్క ప్రభుత్వం యొక్క అకౌంట్ లో వేసి ఆ 20,000 రూపాయల పెట్టుబడి సాయం రైతుకి 3 విడతలుగా అందించేటువంటి కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టి ఆ అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సూపర్ 6 లో మరొక హామీ నెరవేర్చేటువంటి విధంగా మరి ఈరోజు మహిళలకు కూడా ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం కల్పించేటువంటి కార్యక్రమం కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, గౌరవ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు ఈరోజు విజయవాడలో ప్రారంభించినటువంటి పరిస్థితిని సందర్భంగా గుర్తు చేస్తూ ఈ రకంగా ఒక్కొక్క హామీని ఈరోజు నెరవేర్చుకుంటూ ఇటువంటి సూపర్ 6 లో ఆర్టీసీ ప్రయాణం కూడా ఎవరైతే మహిళలు ఉన్నారో మరి అందరూ కూడా పల్లె వెలుగు, అదేవిధంగా అల్ట్రా పల్లె వెలుగు, మెట్రో మరి ఎక్స్ప్రెస్, అదేవిధంగా ఎక్స్ప్రెస్, మరి అదేవిధంగా సిటీ ఆర్డినరీ, ఈ రకంగా 5 రకాలైనటువంటి బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేసేటువంటి అవకాశం. అంటే బాలికల దగ్గర నుంచి, చదువుకునేటువంటి బాలికల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, ట్రాన్స్జెండర్స్ దగ్గర నుంచి అందరికీ కూడా ఉచితంగా ఆర్టీసీలో ప్రయాణం కల్పించేటువంటి సౌకర్యం ఈ రోజు నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం తీసుకునేటువంటి పరిస్థితి. అంటే ఏదైతే మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు మీరు చూపించినట్లయితే ఆధార్ కార్డు తోటే మీకు టికెట్ ఇచ్చి ఒక్క రూపాయి కూడా మీరు చెల్లించిన అవసరం లేకుండా ఆ యొక్క అది 10 రూపాయల టికెట్ అయినా, 20 రూపాయల టికెట్ అయినా, 50 రూపాయల టికెట్ అయినా, 100 రూపాయల టికెట్ అయినా సరే ఉచితంగానే మీ ఆధార్ కార్డు చూసి ఆ టికెట్ ఇస్తారు. తద్వారా మీరందరూ కూడా పల్లెల నుంచి పట్టణానికి హాస్పిటల్ పని మీద వచ్చినా, షాపింగ్ పని మీద వచ్చినా, మీ పిల్లల స్కూలు ఏదైతే ఫీజుల కోసం అడ్మిషన్ కోసం మాట్లాడడానికి వచ్చినా, మీ ఆడపడుచుల ఇంటికి వెళ్ళినా, మీ తోడుకోడల ఇంటికి వెళ్ళినా, మీ పుట్టింటికి వెళ్ళినా, పుట్టింటికి.